సాయిరామ్. నేను మీ ashok maharaj. మీనరాశి వారికి ఏ రత్నము ధరించడము ద్వారా యోగము కలుగుతుంది, ఎలా ధరించాలి? మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మీన రాశి వారికి కనకపుష్య రాగము, వజ్రము, ముత్యము, పగడము, గోమేదకము ఇవి వీళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటి యోగించేటువంటి రత్నాలు. దీంట్లో మీరు కలిపి వేసుకోవాలనుకునే వాళ్ళు ముత్యము, గోమేదకము కలిపి ధరించకూడదు. అదేవిధంగా కనకపుష్యరాగము, వజ్రము కలిపి ధరించకూడదు. ముత్యము, పగడము ధరించేటప్పుడు స్త్రీలు ధరించవచ్చు, పురుషులు ధరించేటప్పుడు మాత్రము జాతక పరిశీలన చేసుకుని ధరించడం అనేది మంచిది. కనకపుష్యరాగము, పగడము ధరించవచ్చు. గోమేదకము, పగడము ధరించకూడదు. ఒకవేళ ధరించాల్సిన పరిస్థితి వస్తే జాతక పరిశీలన అవసరము. గోమేదకము, కనకపుష్యరాగం కూడా ధరించుకోవచ్చు, లేదా విడివిడిగా కూడా ధరించవచ్చు. దీన్ని ధరించే విధానాన్ని గమనించినట్లయితే కనకపుష్యరాగాన్ని గురువారము గురుహోరాలోను, వజ్రాన్ని శుక్రవారము శుక్రహోరాలు, ముత్యము సోమవారము చంద్రహోరాలు, పగడము మంగళవారము కుజహోరాలు, గోమేదకాన్ని మనకు మంగళవారము కుజహోరాలు ధరించడం అనేది మంచిది. మరో పద్ధతి జన్మ నక్షత్రం రోజు కానీ లేదంటే సంపత్తార, మిత్రతార, అతిమిత్రతారలో ధరించవచ్చు. అంటే ఈ తార అంటే ఏంటంటే నక్షత్రము. మీ దగ్గరలో ఉన్న పంతులను అడిగారంటే మీ నక్షత్రాన్ని చెప్పి మాకు వచ్చే సంపత్ నక్షత్రము, మిత్ర నక్షత్రాలు, అతిమిత్ర నక్షత్రాలు రాసేయమంటే వాళ్ళు రాసిస్తారు. ఆ రా ఆ నక్షత్రాలు అప్పుడు కూడా ధరించడం అనేది ఒక పద్ధతి ఉంది. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దోషము లేని రత్నాన్ని ధరించడం అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే ఏమాత్రం దోషం ఉండిందంటే ఆ రత్నము మంచి చేయకపోగా చెడు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మంచి రత్నాన్ని ధరించడం అనేది అవసరము. అదేవిధంగా సంస్కారం చేయడం అనేది కూడా చాలా అవసరము. అంటే సంస్కారం అంటే మీరు ఆల్రెడీ ధరించి ఉన్నా సరే, లేదా ఇప్పుడు ధరించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నా సరే, రత్నదానం చేయాలనే ప్రయత్నం చేస్తున్నా సరే, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క జన్మ నక్షత్రము మిత్రతార, అతిమిత్రతారలో అయినా సరే, లేదా మూడు నెలలకు ఒక్కసారైనా సరే, కనీసం ఆరు నెలలకు ఒక్కసారైనా సరే మీ యొక్క రత్నాన్ని స్వచ్ఛమైన దేశీయ ఆవు పాలతో శుద్ధి చేసి, లేదండి మాకు దొరికేది కష్టం అంటారా, కనీసం పసుపు నీళ్ళతో శుద్ధి చేసి ఒక రోజంతా నవధాన్యాల్లో ఉంచి పూజించి తర్వాత ధరించడం అనేది మంచిది. ఎందుకు ఇలా చేయాలి, సంస్కారం ఎందుకు చేయాలి అంటే ఏ వస్తువుకైనా కానీ సరే క్షీణత అనేది ఉంటుంది. అది మీరు ఆధ్యాత్మిక వస్తువులు అనుకోండి, లౌకికమైన వస్తువులు అనుకోండి. మీరు గమనించండి, ఇప్పుడు యంత్రాలు, తాయెత్తులు, లేదంటే విగ్రహాలు, పటాలు మీరు పూజ చేస్తున్నంత వరకు దానికి పవర్ అందుతున్నంత వరకు మీకు యోగాన్ని కలిగిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే దాన్ని మానేస్తారో దాని యొక్క దాని యొక్క కళ తగ్గిపోతుంది. మనం వాడేటువంటి లౌకిక వస్తువులైనా కానీ సరే, ఒక బైకు, కారు ఏదైనా సరే మీరు వాడుతూ ఉన్నంత వరకు దాని యొక్క ఇది పనిచేస్తూ ఉంటుంది. మీరు అలా అయితే పక్కన పెట్టేస్తారంటే దుమ్ము ధూళి పడుతూ ఉంటే క్రమంగా రెస్ట్ వస్తుంది, చిలుం పడుతుంది, పోతుంది. కాబట్టి ఒక వస్తువుని క్షీణత అనేది ఉంటుంది కాబట్టి దాని యొక్క యోగం మీకు పూర్తిగా అందాలి. రెగ్యులర్గా ఆ వస్తువు నుంచి, ఆ యొక్క రత్నం నుంచి మీరు యోగాన్ని గ్రహించాలి అంటే రెగ్యులర్గా మీరు సంస్కారం చేసుకుంటూ ఉండాలి. అంటే ఇప్పుడు చెప్పినటువంటి శుద్ధి చేసి పూజ చేయడమే, ఇంకేం కాదు, పెద్ద పెద్ద గొప్ప పని ఏం కాదు. జస్ట్ శుద్ధి చేయాలి, ఒక రోజు అంతా నవధాన్యాలు ఉంచాలి, దాని తర్వాత మంచిగా భగవంతుడికి పూజ చేసుకుని ధరించడమే, అంతకుమించి ఇంకేం కాదు. మరో విషయము, భావన ఉండాలి. అంటే మీరు వేసుకునేటువంటి రత్నము ఒక ఆర్నమెంట్గా మీరు భావిస్తే, అంటే ఒక అలంకరణ వస్తువుగా మీరు భావిస్తే అది అలంకరణ వస్తువుగానే ఉంటుంది. కాదు, ఇందులో ఆ యొక్క గ్రహదేవత, ఆ గ్రహదేవత యొక్క అధిదేవత, ప్రతిదేవతల యొక్క శక్తి దాగుంది అనేటువంటి యొక్క భావన మీ మనసులో, అది దైవీకమైనటువంటి వస్తువు అనేటువంటి భావన మీలో ఎప్పుడైతే రెగ్యులర్గా ఉంచుకోగలుగుతారో ఆ దైవ సంబంధమైనటువంటి యోగం అనేది మీకు రావడం అనేది జరుగుతుంది. అలా కాకుండా అదొక ఆర్నమెంట్గా చూసారంటే ఆర్నమెంట్గానే ఉంటుంది. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేసి, లేదా వాళ్ళు వేసుకున్నారు వీళ్ళు వేసుకున్నారు అనేసి, వాళ్ళు వేసుకుని బాగా కలిసి వచ్చిందంట కనకపుష్యరాగం, వీళ్ళు వేసుకుని బాగా కలిసి వచ్చిందంట రా వజ్రము అనేటువంటి భావంతో మాత్రము రత్నధారణ చేయవద్దు. మీ యొక్క జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకొని మీ పరిస్థితులకు అనుకూలంగా మీరు ఏ రత్నధారణ చేస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లోంచి మీరు బయటపడతారు, ఏం కావాలి, మీకు ఏ రత్నము యోగిస్తుంది, ఇవన్నిటినీ కూడా పరిశీలించి రత్నధారణ చేయండి. ఎందుకంటే ఈ రత్నధారణ విషయానికి వచ్చినట్లయితే నక్షత్రాలకి కొన్ని రత్నాలు, రాసులకి కొన్ని రత్నాలు, లగ్నానికి కొన్ని రత్నాలు, దశాభుక్తులకి కొన్ని రత్నాలు. కాబట్టి ఏ రత్నధారణ చేయడము ద్వారా మనకు యోగము కలిసి వస్తుంది అని. ఎందుకంటే ఇక్కడ గమనించండి, కొన్ని రత్నాలు జీవితాంతం వేసుకోవచ్చు, కొన్ని రత్నాలు చూసారంటే కేవలం ఆ సమయం వరకు మాత్రమే వేసుకోవాలి. ఆ సమయం దాటిన తర్వాత దాన్ని వేసుకోకూడదు. అప్పుడు దాకా మంచి చేసిన రత్నం మీకు చెడు చేసేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి రత్నధారణ విషయంలో చాలా జాగ్రత్తగా జాతక పరిశీలన చేసుకొని తగు సంస్కరణ చేసుకుంటూ ఇది దైవ సంబంధమైనటువంటి వస్తువుగా భావన మనసులో ఉంచుకొని ధారణ చేసినప్పుడు ఖచ్చితంగా మీకు యోగం అనేది కలుగుతుంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.